హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో నేను హ్యాండ్స్కి చంక దగ్గర రింకల్స్ ఎందుకు వస్తుంది, అలాగే ఈ చంక పాయింట్లో రింకల్స్ లేకున్నట్టు మనం పర్ఫెక్ట్గా హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలి, ఫ్రంట్ సైడ్ అయినా సరే బ్యాక్ సైడ్ అయినా సరే ఈ రింకల్ రాకున్నట్టు ఎలా మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా అని చూద్దామండి. ఇక్కడ చంక ప్లేస్లో చూడండి, ఈ ప్లేస్లో రింకల్స్ రావడానికి కారణం చెప్తున్నాను. ఇక్కడ బ్లౌజ్కి కూడా రింకల్స్ ఉంది కొలత బ్లౌజ్లో. ఈ రింకల్ రాకున్నట్టు ఎలా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలి అని కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ పెడతాను. ఇప్పుడు ఇక్కడ హెవీ చెస్ట్ సైజ్, ఓకేనా? హెవీ చెస్ట్ సైజ్కి ఈ హ్యాండ్స్ దగ్గర చంక దగ్గర రింకల్స్ రాకున్నట్టు మనం హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, అక్కడ చూడండి భుజం దగ్గర మనకి క్లాత్ హ్యాండ్స్ క్లాత్ అనేది ఉబ్బెత్తుగా ఉంది. ఆ విధంగా చాలామంది అయితే ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటారు. అలా రాకున్నట్టు మనం హ్యాండ్స్ కటింగ్ ఎలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి అని ఇవాళ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను వచ్చేసి కటింగ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే చెప్తున్నానండి, ఓకేనా? లాస్ట్ వీడియోలో మనం 30 సైజ్ నుంచి 42 చెస్ట్ సైజ్ వరకు ఎల్బో హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలి, ఎక్కడ కూడా రింకల్స్ లేకున్నట్టు మనకి హ్యాండ్స్ కటింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం ఎలా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి అని చెప్తున్నాను కదా. ఇవాళ వీడియోలో 42 చెస్ట్ సైజ్ నుంచి హెవీ చెస్ట్ సైజ్ ఇక ఎంతైనా సరే అండి, 43, 44 అలా ఏ పెద్ద చెస్ట్ సైజ్కి అయినా కూడా మనం ఏ విధంగా ఇప్పుడు హ్యాండ్ని కట్ చేసుకోవాలి, స్లీవ్స్ని ఎలా కట్ చేసుకోవాలి అని పర్ఫెక్ట్గా చూద్దాం. కొంతమందికి బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు చూడండి ఈ విధంగా పైకి లేచినట్టుగా వస్తుంది, అంటే పైకి లాగినట్లుగా వస్తుంది అనమాట పై వైపు. ఆ విధంగా ఎందుకు వస్తుంది అని కూడా ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. చూడండి ఈ విధంగా బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు మనం ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకున్నా కూడా ఇలా ఉండాలి కదండి. ఇలా కాకున్నట్టు మనకి ఈ పైన ప్లేస్ దగ్గర ఇలా లాగినట్లుగా వస్తుందన్నమాట. ఈ మొత్తం ప్రాబ్లమ్ని బేస్ చేసుకుంటూ ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు క్లాత్ని ఈ విధంగా ఒక ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డింగ్ వైపు నా వైపు ఉంది, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్ ఉంది, ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత కొలత బ్లౌజ్ని తీసుకోవాలి, లేదంటే బాడీ మెజర్మెంట్ అయితే బాడీ మెజర్మెంట్ తీసుకున్న క్లాత్ అనమాట, ఓకేనా? ఇప్పుడు మనకి హ్యాండ్స్ లెంత్ ఎంత కావాలి, ఇక్కడ చూడండి షార్ట్ హ్యాండ్స్ అయితే ఉందన్నమాట ఈ మీద. ఇక్కడ నాకు ఎల్బో హ్యాండ్స్ కటింగ్ అయితే కావాలి, ఓకేనా? ఇలా షార్ట్ హ్యాండ్స్ ఉన్నప్పుడు మనం హ్యాండ్ డౌన్ ఒకలాగా తీసుకోవాల్సి ఉంటుందండి, షేప్ మనం వేరేలా తీసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎల్బో హ్యాండ్స్ ఉన్నప్పుడు ఒకలా మనం హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? ఈ మార్కులు మొత్తం కూడా ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ ఇంచుకి ఒక మార్క్ చేసుకుంటున్నాను, ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ పొడవు చూడండి, కొలత బ్లౌజ్ ఉంటే ఎలా కొలుచుకోవాలి అంటే ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ చివరన వరకు మనకి హ్యాండ్స్ పొడవు కొలుచుకోవాలి. నేను ఆమె యొక్క బాడీ మెజర్మెంటే కొలుచుకున్నాను, ఎందుకంటే షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు కాబట్టి బాడీ మెజర్మెంట్ కొలుచుకున్నప్పటికీ వాళ్ళకు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి 12.5 ఇంచెస్ అయితే కావాలి అని చెప్తున్నారు, ఓకేనా? హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ 12.5 ఇంచెస్ కావాలి అన్నప్పుడు ఖర్చులతో కలిపి మనం 13.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. కింద వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం, పై వైపు మనం బ్లౌజ్కి జాయింట్ చేసినప్పటికీ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం. కరెక్ట్గా ఇక్కడ 13.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇదే మార్క్ని ఈ కింద వైపు కూడా మార్క్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను, ఓకేనా. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కరెక్ట్ మెజర్మెంట్ చూడండి. మీరు ఇక్కడ నేను చూపిస్తున్న మెజర్మెంట్ ఏదైతే ఉందో ఆ మొత్తం కూడా మనకి 42 నుంచి ఎక్కువ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు, అలాగే మనకి ఎల్బో హ్యాండ్స్ కటింగ్ ఉన్నప్పుడు, ఫుల్ హ్యాండ్స్ కూడా కాదు, ఎల్బో హ్యాండ్స్ అంటే మనకి 9 ఇంచెస్ దగ్గర నుంచి అలాగే 15 ఇంచెస్ లోపల ఉండే హ్యాండ్స్ పొడవు అన్నమాట, ఓకేనా. దాన్ని ఎల్బో హ్యాండ్స్ అంటాము. ఈ ఎల్బో హ్యాండ్స్కి ఇక్కడ నేను చెప్తున్నాను. అలాగే మనకి 42 నుంచి పైన ఉండే చెస్ట్ సైజ్కి, అదే మీకు 30 నుంచి 42 చెస్ట్ సైజ్కి ఎలా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి, రింకల్స్ లేకున్నట్టు ఎలా కట్ చేసుకోవాలి అని ఆల్రెడీ వీడియో చేశానండి. వీడియో లింక్ ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను, తప్పకుండా ఆ వీడియోని చూడడానికి ట్రై చేయండి, ఓకేనా. అప్పుడే మీకు ఏ సైజుల వరకు ఎలా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి అని క్లారిటీ వస్తుంది. పర్ఫెక్ట్గా మనం అలాగే కట్ చేస్తాము, మనకి చాలా వరకు రింకల్స్ ప్రాబ్లం తగ్గిపోతుంది, ఓకేనా. ఇప్పుడు 42 సైజ్కి మనం ఎల్బో హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అంటే చూడండి, ఇక్కడ నుంచి 4 ఇంచులు హ్యాండ్ డౌన్ మార్క్ తీసుకోవాలి, ఓకే. దీన్ని మనం హ్యాండ్ డౌన్ అంటాం. అంటే మనకి హ్యాండ్కి షేప్ తీసుకునే మార్క్ కోసం మనం 4 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. హెవీ చెస్ట్ సైజ్కి 30 నుంచి 42కు ఎలా తీసుకోవాలి అని ఆల్రెడీ వీడియో ఉంది, మళ్ళీ చెప్తున్నాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి మీరు చూడడానికి ట్రై చేయండి. మీకు హ్యాండ్స్ కటింగ్ అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా వరకు మీకు హ్యాండ్స్ దగ్గర ఉండే ప్రాబ్లం మొత్తం క్లియర్ చేశాను, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి కదా. హ్యాండ్ లూజ్ వచ్చేసి నేను ఇక్కడ 5.5 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు భుజం దగ్గర ఉబ్బెత్తుగా వచ్చే ప్రాబ్లం అయితే ఉంటుంది. అలా ఎందుకు వస్తుంది అంటే చూడండి, మనకి హ్యాండ్స్ ఇక్కడ ఎల్బో హ్యాండ్సే ఉంది కదండి. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్గా అనేది లేదు, హ్యాండ్స్ ఈ విధంగా క్రాస్గా వచ్చింది. ఈ హ్యాండ్స్ మనం రాంగ్గా కట్ చేసుకుని ఉంటారనమాట. ఇలా రాంగ్గా కట్ చేసినప్పటికీ మనకి ఈ విధంగా స్ట్రైట్గా రావాలి కదా క్లాత్, ఆ స్ట్రైట్ క్లాత్ వచ్చేసి ఇలా కరువు షేప్లో వచ్చేస్తుంది. ఇలా వస్తే ఏమవుతుంది అంటే ఈ చంక పాయింట్లో పట్టేసినట్టుగా అయిపోతుంది. ఇక్కడ మాత్రమే టైట్గా పట్టేసినట్టు అవుతుంది, అలాగే చెస్ట్ దగ్గర మళ్ళీ హ్యాండ్స్ దగ్గర లూజ్గా ఉంటుంది. అలా మనకి పట్టేసినట్టు అయ్యి అక్కడ వచ్చేసి రింకల్స్ లాగా వచ్చేస్తుంది, చిన్నగా అక్కడక్కడ రింకల్స్ వచ్చేస్తుంది. చూడ్డానికి టైట్గా ఉన్నట్టుగానే ఉంటుంది, మనకి రింకల్స్ వస్తుంది. ఎందుకంటే ఈ పై వైపు మనం మిస్టేక్ చేస్తుంటాము. ఈ పై వైపు ఇలా రావడానికి కారణం ఏంటి అంటే మనం హ్యాండ్ షేప్ని చక్కగా తీసుకోవాలి. హ్యాండ్ షేప్ని ఎలా తీసుకోవాలి అని ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ముందుగా మనం కొలత బ్లౌజ్లో హ్యాండ్ రౌండ్ మొత్తం ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచి ఇటువైపు హ్యాండ్స్ వైపుకు మార్క్ చేశాను, ఎందుకంటే అక్కడ మనకి ఖర్చుల క్లాత్ పోయి ఉంటుంది కనుక, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం మెజర్ చేసుకోవాలి. అదే మనం బ్లౌజ్ కటింగ్ చేసాము, బాడీ మెజర్మెంట్ తీసుకున్నాము, ఎక్కడ చేసుకోవాలి అంటే మనం దాని గురించి కూడా వీడియోస్ అయితే ఉన్నాయి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడొచ్చు, ఓకేనా. ఇక్కడ మనకి చూడండి, స్టిచ్చింగ్ పాయింట్ 9 ఇంచెస్ వచ్చింది, 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం తీసుకున్నాం. అంటే ఇప్పుడు మనకి మొత్తం 11 ఇంచెస్ కావాలి. ఇక్కడ నుంచి కరెక్ట్గా నేను 9 ఇంచెస్ దగ్గరికి స్టిచ్చింగ్ పాయింట్ని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి.
ఈ లైన్ని మనం నీట్గా ఈ విధంగా లైన్ మార్క్ చేసుకుందాం. ఇక్కడ దాకా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ షేప్ తీసుకోవడంలో మనం మెయిన్ టిప్ని మర్చిపోతాం. ఈ పై నుంచి ఇక్కడ మనకి మెజర్ చేసుకుని అయితే హ్యాండ్ షేప్ తీసుకుంటాం కదా, ఈ పై నుంచి వచ్చేసి ఒక 1 ఇంచెస్ పెట్టి మెజర్ చేసుకుంటారు, లేదంటే 1.5 ఇంచెస్ పెట్టి మెజర్ చేసుకుంటారు. మార్క్ చేసి హ్యాండ్ షేప్ని తీసేస్తారు. అలా తీయడం ద్వారానే మీకు ముందుగా చూపించాను కదా బ్లౌజ్ రెడ్ కలర్, ఆ విధంగా ప్రాబ్లం వస్తుంది. కరెక్ట్గా ఇక్కడ చూడండి, 2 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఈ సైజుల వారికి మాత్రమే, 42 నుంచి ఎక్కువగా ఉండే చెస్ట్ సైజుకి మాత్రమే. 30 నుంచి 42 వరకు ఎలా మనం మార్క్ చేసుకోవాలని ఆల్రెడీ వీడియో అయితే చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. లేదంటే ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, దాంట్లో కూడా మీరు చూడొచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఈ 2 ఇంచుల మార్క్ దగ్గర నుంచి మనం ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ని తీసుకోవాలి. పైనుంచి తీసుకోవద్దు, 1.5 అయినా సరే 1 ఇంచి అయినా సరే పైన మార్క్ పెట్టుకుని అలా మీరు హ్యాండ్ కర్వ్ షేప్ని తీయొద్దు. ఈ విధంగా కరెక్ట్గా 2 ఇంచులు పెట్టుకోవాలి. ఆ 2 ఇంచుల దగ్గర నుంచి మనకి హ్యాండ్ కర్వ్ షేప్ని డ్రా చేయాలి. చూడండి, మీకు మళ్ళీ చెప్తున్నాను, ఈ విధంగా మనం హ్యాండ్ షేప్ని తీయడం ద్వారా మనకి ఇక్కడ వచ్చేసి అంటే హెవీగా చెస్ట్ సైజ్ ఉండే వాళ్ళకు భుజం కూడా లావుగా ఉంటుంది. ఆ ప్లేస్ దగ్గర ఫిట్టింగ్ అనేది వాళ్ళకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. హ్యాండ్స్ దగ్గర ఎలాంటి రింకల్స్ రాదు. ఇలా ఉబ్బెత్తుగా వచ్చేస్తుంది అని కూడా మనకి ప్రాబ్లం ఉండదన్నమాట. ఎందుకంటే చక్కగా మనం హ్యాండ్ షేప్ని తీసుకుని ఉంటాము. ఇక్కడ చూడండి, ఒక 1 ఇంచి 1.5 ఇంచెస్ పెట్టి మీరు ఈ హ్యాండ్ కర్వ్ షేప్ తీసినట్లయితే ఈ భుజం ప్లేస్ దగ్గర ఎత్తినట్లుగా వచ్చేస్తుంది. ఆ తర్వాత హ్యాండ్స్ పైకి లేచినట్లుగా వస్తుంది. అదొక మెయిన్ ప్రాబ్లం అయితే అవుతుంది. నెక్స్ట్ మనం ఒకసారి ఈ హార్మోల్ రౌండ్ని కూడా మొత్తం కొలుచుకోవాలి. కరెక్ట్గా మనకి 9 ఇంచెస్ ఉందా అని కొలుచుకుంటూ అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకుంటూ మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఈ మనకి స్టిచ్చింగ్ పాయింట్ అనేది కంపల్సరీగా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ షేప్ తీస్తాం కదండి, అప్పుడు మనకి క్లాత్ అనేది హెచ్చు తగ్గులు అవుకున్నట్టు ఉంటుందన్నమాట. ఫ్రంట్ షేప్ తీసుకున్నప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా షేప్ తీసుకుంటేనే ఆ ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ కూడా మనకి ముడతలు అనేవి రాదు. నెక్స్ట్ మనకి ఈ చేతి మధ్య భాగంలో వచ్చేసి స్టిఫ్గా కాకున్నట్టు, అంటే మనకి చేతికి అద్దినట్లు కాకున్నట్టు హ్యాండ్స్కి రింకల్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ రింకల్స్ ఎందుకు వస్తుందంటే ఈ ప్లేస్లో లూజ్గా వచ్చేస్తుంటుంది. ఆ లూజ్నెస్ ఎలా వస్తుంది అంటే మనకి ఇప్పుడు వాళ్ళు ఎల్బో హ్యాండ్స్ అయితే చెప్పినారు కదండి, ఎల్బో హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నప్పుడు మనం షార్ట్ హ్యాండ్స్ లెంత్ని కూడా కొలుచుకోవాలి. అలాగే షార్ట్ హ్యాండ్స్ విడ్త్ని కూడా కొలుచుకోవాలి. ఇక్కడ ఈ లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. మీరు బాడీ మెజర్మెంట్లో తీసుకున్నా సరే ఒక షార్ట్ హ్యాండ్స్కి లెంత్ మినిమం ఎంత పెడతామో ఆ లెంత్ దగ్గర మీరు హ్యాండ్ లూజ్ని కూడా కొలుచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను 7 ఇంచెస్కి కొలుచుకున్నాను కదా షార్ట్ హ్యాండ్స్, అక్కడికి మార్క్ పెట్టి ఈ ప్లేస్లో వచ్చేసి 6.5 ఇంచెస్ మాత్రమే ఉంది కొలత బ్లౌజ్లో, అక్కడికి మనం మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచెస్ మనకి లోపల వైపు వచ్చింది కదా ఆ మార్క్ అనేది. అప్పుడు వాళ్ళకు ఆ హ్యాండ్స్ వచ్చేసి చేతికి అద్దినట్లుగా ఉంటుందన్నమాట. వాళ్ళకు పర్ఫెక్ట్గా వాళ్ళకు షేప్ అనేది సెట్ అవుతుంది. ఎక్కడ కూడా రింకల్స్ లాక్కున్నట్లు పర్ఫెక్ట్గా హ్యాండ్స్ కటింగ్ వస్తుంది. స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ స్ట్రైట్గా కాకున్నట్టు కొంచెం ఇలా మనకి కర్వ్ షేప్లో రావాలన్నమాట. ఓకేనా, ఇలా మనం స్టిచ్ చేసుకోవాలి.
నెక్స్ట్ మెయిన్ ప్రాబ్లం మనకి హ్యాండ్స్ పైకి ఈ విధంగా లేచినట్లు వస్తుందండి అని. ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది ఒకసారి ఆలోచించారా? ఇక్కడ చూడండి, మనం 4 ఇంచులు హ్యాండ్ డౌన్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ మీరు 4.5 అంటే 4.5 ఇంచెస్, 5 ఇంచెస్ అలా హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకున్నా కూడా మీకు ఆ చేతి దగ్గర వచ్చేసి ఎత్తినట్లుగా ఉంటుంది. ఇలా ఎక్కువగా హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవడం ద్వారా ఇలా అవుతుందేమో అని మీరు ఇక్కడ 3 ఇంచెస్, 2.5 ఇంచెస్, 3.5 ఇంచెస్ ఆ విధంగా తగ్గించుకుంటూ మార్క్ చేసుకుంటూ మీరు హ్యాండ్ షేప్ తీసుకున్నా కూడా మీకు చంకల్లో రింకల్స్ వచ్చేస్తుంది. అందుకోసం మనం పర్ఫెక్ట్గా చెస్ట్ సైజ్కి తగినట్లుగానే మనం హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ ఎక్కువగా మార్క్ చేసుకున్నా కూడా హ్యాండ్స్ పైకి లేచినట్లుగా వచ్చేస్తుంది. అలానే తక్కువగా మార్క్ చేసుకుంటే హ్యాండ్స్ దగ్గర రింకల్స్ వస్తుంది. కరెక్ట్గా మార్క్ చేసుకుంటేనే మీకు రింకల్స్ రాకున్నట్టు ఉంటుంది. ఈ 4 ఇంచెస్ నేను చేసిన మార్క్ వచ్చేసి నేను చాలా మందికి ట్రై చేశాను, ఎక్కడ కూడా వాళ్ళకు హ్యాండ్స్ దగ్గర రింకల్స్ రాలేదు. అందుకోసమే వీడియో కూడా చేశాను, ఓకేనా. అలాగే 30 సైజ్ నుంచి 42 చెస్ట్ సైజ్ వరకు కూడా నేను చెప్పిన లాస్ట్ వీడియోలో హ్యాండ్ కటింగ్ ఏదైతే ఉందో అది కూడా నేను చాలామందికి ట్రై చేసిన తర్వాత వాళ్ళు రింకల్ ప్రాబ్లం లేదు అని చెప్పిన తర్వాతనే నేను వీడియో అయితే చేశానండి. ఒక సిస్టర్ కామెంట్ కూడా పెట్టింది హ్యాండ్స్ గురించి వీడియో చేయండి అని. చాలా లేట్గా అయితే అయింది. అంటే నేను వేరే వాళ్లకు అది స్టిచ్చింగ్ చేసి పర్ఫెక్ట్గా మనకి ఆ రింకల్స్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది మొత్తం కూడా తెలుసుకునే వీడియో చేయాలి కాబట్టి మొత్తం అది క్లారిటీగా తెలుసుకున్న తర్వాత వీడియో చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ లోతు తీసుకోవడానికి ఇక్కడ 1 ఇంచి మాత్రమే పెట్టి హ్యాండ్స్ లోతుని తీయకూడదు. 42 కన్నా హెవీ సైజ్ ఉన్నప్పుడు మనం ఇక్కడ 1.25 ఇంచెస్ పెట్టుకోవాలి. మీరు ఇక్కడ 1 ఇంచి పెట్టుకున్నారనుకోండి, మీకు తప్పకుండా భుజం ఎత్తినట్టుగా వస్తుంది, హ్యాండ్స్ చేతులు అనేది పైకి లేచినట్టుగా వస్తుందన్నమాట, ఓకేనా. అందుకోసం ఇక్కడ 1.25 ఇంచెస్ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 9 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కు అలాగే ఈ మార్క్, ఈ రెండు మార్కుల మధ్యలో టేప్ని ఈ విధంగా పెట్టుకుని ఇక్కడ మనం మధ్యలో మార్క్ని తీసుకోవాలి. ఈ హ్యాండ్స్ లోతు తీసుకోవడం నేను 42 నుంచి ఎక్కువ చెస్ట్ సైజ్ వారికి మాత్రమే చెప్తున్నాను, ఓకేనా. ఇలా మధ్యలో మార్క్ తీసుకున్న తర్వాత ఈ ప్లేస్లో వచ్చేసి మనం 3/4 ఇంచెస్ కంపల్సరీగా తీసుకోవాలి, ఓకేనా. ఇక్కడ నుంచి కరెక్ట్గా 3/4 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. మీరు హ్యాండ్స్ కటింగ్లో ఎంత కరెక్ట్గా హ్యాండ్స్ లోతు తీసుకున్నా సరే స్టిచ్చింగ్ చేసిన తర్వాత లైనింగ్ మనకి మెయిన్ క్లాత్ పైన జాయింటింగ్ చేసిన తర్వాత మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకసారి పెట్టుకుంటూ ఆ ప్లేస్ దగ్గర కరెక్ట్గా 3/4 ఇంచెస్ ఉందా, ఆ షేప్ ఫ్రంట్ షేప్ మనకి పర్ఫెక్ట్గా ఉందా అని చూసుకున్న తర్వాతనే ఆ హ్యాండ్స్ని మనం బ్లౌజ్కి స్టిచ్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా. మనం కటింగ్లో ఎంత కరెక్ట్గా చూసుకున్నా కూడా స్టిచ్చింగ్లో ఒక్కసారి మనం అక్కడ చెక్ చేసుకోవాలండి. ఆ ప్రాబ్లం కూడా చాలామంది చెయ్యరు కాబట్టి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటారు, రింకల్స్ ప్రాబ్లం, ఓకేనా. ఇప్పుడు కరెక్ట్గా చూడండి, హ్యాండ్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. 3/4 ఇంచెస్ లోతు పెట్టుకుంటూ హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ 1.25 ఇంచెస్ దగ్గర నుంచి కింద నుంచి నేను ఈ విధంగా హ్యాండ్ షేప్ని డ్రా చేశాను. చూడండి, ఇది మనకి ఒక ఐబ్రో షేప్ అయితే వస్తుందన్నమాట, ఓకేనా. ఇలా ఐబ్రో షేప్లో మనం ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా హ్యాండ్స్ మార్క్ చేసుకున్న తర్వాత నీట్గా మనం ఫ్రంట్ లోత్ మార్క్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసుకున్న దానిపైనే నీట్గా కట్ చేసుకోవాలి. తక్కువ కట్ చేసుకోకూడదు, అలానే మరీ మీరు ఎక్కువగా కూడా కట్ చేసుకోకూడదు. కరెక్ట్ మెజర్మెంట్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ వీడియోలో చెప్పిన చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ మీరు ఎల్బో హ్యాండ్స్ కటింగ్ చేశారనుకోండి, ఎక్కడ కూడా మీకు చేతి దగ్గర రింకల్స్ రాదండి. అలానే రింకల్స్ వచ్చినా కూడా అది మీకు బ్లౌజ్లో ప్రాబ్లం అయి ఉంటుంది. అంటే బ్లౌజ్ ఫుల్ షోల్డర్ కానీ, హార్మోన్ లెంత్ కానీ, హార్మోన్ షేప్ మనం బ్లౌజ్ పైన తీస్తాం కదా, ఆ షేప్ కూడా కరెక్ట్గా తీయడంలో కూడా మనకి బ్లౌజ్లో రింకల్స్ వస్తుంది కదా, ఆ ప్రాబ్లమే ఉంటుంది. కానీ మనకి చేతి దగ్గర ఎలాంటి రింకల్స్ ప్రాబ్లం ఉండదు. ఓకేనా? బ్లౌజ్లో రింకల్స్ రాకున్నట్టు మనం బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి ముందు నేర్చుకోవాలి. తర్వాత సెకండ్ వన్ మనం ఈ యొక్క హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో నేర్చుకోవాలి. ఈ వీడియోలో ఈ టిప్స్ మొత్తం కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియో చేయగలుగుతాను.
ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching.